కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో ప్రజల నీటి కష్టాలు తెలిసి చలించిపోయిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి యుద్ధ ప్రాతిపదికై సొంత నిధులతో ట్యాంకర్లు ఏర్పాటు చేసి నీటి సరఫరా. వైకుంఠపురం పెంకుల ఫ్యాక్టరీ, హరిజనవాడ, అరుంధతివాడ, బాలకృష్ణారెడ్డి నగర్ ప్రాంతాలకు సొంత నిధులతో నీటి సరఫరా. ప్రతాప్ కుమార్ రెడ్డికి ఓటు వేయని కారణంగా నీటి సరఫరాను నిలుపుదల చేయించారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. సంఘటనా స్థలం వద్ద నుండి మా CMD news chairman Madhubabu ground report.
June 4వ తారీఖు ఎన్నికల కౌంటింగ్ విడుదల అయినప్పటి నుంచి కావలి పెద్దపౌండ్ రోడ్లో ఉన్న, అలాగే వైకుంఠపురంలో కొన్ని ఏరియాల్లో మున్సిపల్ వాటర్ ట్యాంకుల ద్వారా తరలిస్తుండే వాళ్ళు, ఇంతకుముందు సరఫరా చేస్తుండే వాళ్ళు ట్యాంకులు ఎలక్షన్ రిజల్ట్ ఏ రోజైతే వచ్చిందో ఆ రోజు నుంచి ట్యాంకులు నిలిపివేయడం జరిగింది. ఏంటి కారణం అని వాళ్ళని అడిగితే ఇది కావాలని గతంలో ఉన్న మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, వారి అనుచరులు, వాళ్ళ కాంట్రాక్టర్లు మొత్తం అది నీళ్లు ఆపేసేయండి, వాళ్ళు మనకు ఓటు వేయలేదు, అందుకే తక్షణమే నీళ్లు ఆపేయమని ఆదేశాలు జారీ చేశారని వారు తెలియజేస్తున్నారు. అక్కడే నిన్నటి వరకు కూడా నీళ్లు తోలుతున్న మున్సిపాలిటీ అధికారులు కౌంటింగ్ వచ్చినప్పటి నుంచి నీళ్లు ఆపివేయడంతో ఇక్కడ స్థానికులు తీవ్రంగా బాధపడుతున్నారు నీళ్లు లేక. వారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ, గతంలో నీళ్లు వస్తూ ఉన్నాయి, ఎప్పటి నుంచి నీళ్లు ఆపేశారు మీకు?
నిన్నటి నుండి సార్ మీ వాళ్ళతో మాట్లాడి పట్టించుకోండి నీళ్ళు మీరు, మేము ఇంకా పట్టము అనేసారు. ఉదయం శివ కనిపించాడు. శివతో ఈ మాదిరిగా చెప్పారు, శివ వాటర్ లేవని అంటే శివ వాటర్ ట్యాంక్కి పంపించాడు సార్. మా సమస్యలకి ఇదైంది సార్.
ఎందుకు తోలమన్నారమ్మా?
ఏమో సార్ ఇంకంతవరకు
కక్ష సాధింపు చర్యనే సార్, కక్ష సాధింపు చర్యనే.
ఎవరు చెప్పారు?
మా మీద
ప్రజల మీద ప్రభుత్వ పాలన సరిగా ఉంటే ఖచ్చితంగా ఓట్లు వాళ్ళకే పడతాయి కదా సార్.
అది
Thank you Krishna Shivasai గారికి. కాల్ చేసిన అరగంటకే రెస్పాండ్ అయ్యాడు. Thank you sir.
వాళ్ళు ఏం చెప్పారమ్మా? ఇప్పుడు ట్యాంకులు నీళ్లు సప్లై చేస్తున్నారు కదా, రేపటి నుంచి నీళ్ళు
మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు,
వాళ్ళు మాకు సంబంధం లేదు, ఈ ఒక్క రోజుకే మేము పడతాం వాటర్.
చెప్పండి.
మాకు సంబంధం లేదు, మీరు కమిషనర్కి అట్లా కంప్లైంట్ ఇచ్చుకోండి అని చెప్పారు.
ఆపేసి ఎమ్మడి ఎవరికి చెప్పారు మీరు?
శివ గారికి
శివ సార్ గారు చెప్పారు. వాటర్ హాఫ్ అన్ అవర్లోనే పంపించారు.
శివ హాఫ్ అన్ అవర్లో పంపించారు వాటర్.
అలాగే ఇంకా ఇక్కడ ప్రమాణ స్వీకారం కూడా కాలేదు. ప్రమాణ స్వీకారం అయ్యేంత వరకు ఆపద్ధర్మ ఎమ్మెల్యేగా కానీ ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కానీ వాళ్ళే కొనసాగుతారు. అలాగే ప్రజలకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయాలి. కానీ ఇది కేవలం కక్ష సాధింపు చర్య అని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. అలాగే టీడీపీకి చెందిన టీడీపీ నాయకులు ఇక్కడ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. శివాని సార్ చెప్పండి, నిన్నటి వరకు మున్సిపాలిటీ అధికారులు కానీ మున్సిపల్ ట్యాంకర్లు కానీ వాటర్ సప్లై చేస్తున్నారు, ఒక్కసారిగా ఎందుకు ఆపేశారు?
ఒక్కసారిగా ఇక్కడ ఉన్న ప్రజలందరూ టీడీపీకి ఓటేసే అనే కక్షతో, అనుమానంతో, తెలిసి తెలియక వీళ్ళకి ఒకరైతే 3 రోజుల నుంచి అన్నారు, కొంతమంది నిన్నటి నుంచి అంటున్నారు. మొత్తం మీద అయితే కమిషనర్ని పోయి కంప్లైంట్ ఇవ్వమంటున్నారు. ఇంకా ప్రమాణ స్వీకారం చేయకుండానే దాహార్తి ఎవరు తీరుస్తారు? ఎన్ని ఇల్లులు ఉన్నాయి ఇక్కడ? 100 ఇల్లులు ఉన్నాయి, కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళు రోడ్డును పడాలా? నాకు ఉదయం ఇలా వచ్చాను, వీళ్ళు చెప్పారు ఇలా వాటర్ రాలేదు శివ, ఏంది మాకు ఇలా అయిపోయింది, మమ్మల్ని పట్టించుకోవట్లేదు ఎవరంటే, నేను మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాను.
బాధపడి చెప్పాము.
ఎమ్మట్లే హాఫ్ అన్ అవర్లో మా మాటని కట్టుబడి సారు కృష్ణారెడ్డి సార్ గారు పంపించారు.
వాటర్
మాకు చాలా ఆనందంగా ఉంది, మమ్మల్ని గుర్తించారు పేదవాళ్ళని సారు.
ఏదైనా కూడా సార్
అరగంటలో మాకు.
ట్యాంక్ ఇచ్చి.
అలాగే వాటర్ లేకుండా తీవ్రంగా ఇబ్బంది పడుతున్న స్థానికులు తక్షణమే ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తీసుకెళ్లడంతో ఆయన సొంత నిధులతో సొంత ట్యాంకర్లను ఏర్పాటు చేసి ప్రజలకి ఎలాంటి ఇబ్బంది జరగకూడదు, కావలి నియోజకవర్గంలోని ప్రజలందరూ నన్ను నమ్ముకొని నాకు ఓటేశారు, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది రాకూడదని చెప్పేసి ఆయన సొంత నిధులతో సొంత ట్యాంకర్లను ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి ఎక్కడైతే వాటర్ సప్లై ఆగిపోయిందో ప్రతి ఒక్కరికి వెళ్ళి వాటర్ సప్లై చేయాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. అక్కడే తక్షణమే స్థానికులంతా ఆయన ట్యాంకర్లు రావడంతో చాలా ఆనందంగా ఫీల్ అయ్యారు. ఇంత త్వరగా కూడా మేము చెప్పిన వెంటనే పేదల పక్షాన నిలబడి మాకు నీటిని సప్లై చేసినందుకు వారికి జీవితాంతం రుణపడి ఉంటామని చెప్పేసి స్థానికులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD news, కావలి నుండి.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.